జై గణేశ. స్వామివారి యొక్క కార్యక్రమంలో ఆ, ల- ఇక్కడ గణపతి పూజ అనే కార్యక్రమం ఈరోజు జరిగింది. మెగా యూత్ వారి ఆ, సౌజన్యంతో జరిగే ఈ కార్యక్రమంలో తుమ్మికాపల్లి గేట్ దగ్గర ఆ, విద్యార్థుల చేత నూట ముప్పై మంది విద్యార్థిని విద్యార్థుల చేత ఈరోజు విద్యా గణపతి పూజ చాలా విశేషంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఎందుకంటే వాళ్ళలో ప్రజల పిల్లల్లో కూడా విద్య అలాగే అన్ని రకాలుగా వాళ్ళలోని చైతన్యాన్ని కలిగించాలి, ఆ భక్తిభావాన్ని పెంపొందించాలనే ఉద్దేశం మీదే ఈ కార్యక్రమాన్ని వాళ్ళు చేపట్టడం జరిగింది. వాళ్ళకి ఉచితంగా అన్ని రకాల పుస్తకాలు, ఆ, అలాగే పెన్నులు, ఆ, అన్ని రకాల వస్తువులు, పలకలు, ఆ, స- ఆ, ఇవన్నీ కూడా వాళ్ళకి కూడా ఈ మెగా యూత్ వారే ఉచితంగానే ఇచ్చి పూజా కార్యక్రమాన్ని చేయిస్తూ ప్రోత్సహించడమే వీళ్ళది ప్రధానమైన ఉద్దేశం మీద ఈ కార్యక్రమాన్ని చేస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. హరి ఓం.
ఓం మాన్యాయ నమః. ఓం విద్యాధిపాయ నమః. ఓం విభవాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మదోత్కటాయ నమః. ఓం కుమారగురవే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మహావీరాయ నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మంత్రిణే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం మంగళస్వరాయ నమః.
ఓం గణేశాయ నమః.
ప్రమదాయ నమః.
ఓం గణేశాయ నమః.
ప్రభాయ నమః.
ఓం గణేశాయ నమః.
ప్రాజ్ఞాయ నమః.
ఓం గణేశాయ నమః.
విఘ్నకర్త్రే నమః.
ఓం గణేశాయ నమః.
ఓం విఘ్నహర్త్రే నమః.
ఓం గణేశాయ నమః.